ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి యొక్క ఆదేశం, రాహుల్ గాంధీ గారి యొక్క విధి విధానంలో భాగంగా చింతన్ శిబిరంలో జరిగిన అత్యున్నత పార్టీ పదవులు కలిగిన సిడబ్ల్యూసి కమిటీ ఒక సంఘటన సుజుత్ అభియాన్ కార్యక్రమం తీసుకొని ఒక పారదర్శకంగా అందరి అభిప్రాయం తీసుకొని ఈ యొక్క సంస్థాగత పదవుల నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతోని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో జరుగుతున్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విధి విధానం పదవుల నిర్మాణం చేసే కార్యక్రమంలో ఏ ఒక్కరిని నిర్లక్ష్యం చేయకుండా అందరినీ కలుపుకొని, అన్ని సామాజిక వర్గాల్లో కలుపుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ ఆదేశాల మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుల పిలుపు మేరకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నిన్ననే జనగాం మన్ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రెస్ మిత్రుల ద్వారా ఇవాళ అధ్యక్షులు, జిల్లా స్థాయి అధ్యక్షులను అవసరం ఉన్న చోట ఒక మార్పు చెందుతుంది కాబట్టి నిర్భయంగా పార్టీ విధానం ఏంటంటే, ఈ యొక్క అబ్జర్వర్ వచ్చిన కారణం ఏంటంటే అధ్యక్షులు బాగా పనిచేస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో కొన్ని సమీకరణలు మారుతుంటాయి కాబట్టి ఈ యొక్క అబ్జర్వర్ ముందర ఎవరైనా నిర్భయంగా దరఖాస్తు పెట్టుకొని మేము కూడా జిల్లా అధ్యక్షుల యొక్క అవకాశం ఇస్తే మేము పని చేయగలుగుతాము అనే వారికి అవకాశం కూడా ఇస్తాము కాబట్టి నిర్భయంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో ఏర్పాటు చేసుకున్నాం. పెద్దలు వారు అపూర్వమైన రాజకీయ అనుభవం కలిగిన కడియం శ్రీహరి గారు, డిప్యూటీ సీఎం గారు, వారు చేయని పదవి అంటూ లేదు. వారికి రాజకీయాలలో ఒక పార్టీని ఎలా నిర్మాణాత్మకంగా పనిచేయించాలో వారికి వెన్నతో పెట్టిన బిడ్డ కాబట్టి వారు కూడా మరి వారి నేతృత్వంలో ఈరోజు నిర్భయంగా అందరూ కూడా పాల్గొని మరి పార్టీ ఇచ్చిన విధి విధానాలకు లోబడి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్, మండల ప్రెసిడెంట్లు, మహిళా కాంగ్రెస్లో, జిల్లా డిసిసి కార్యవర్గం ప్రతి ఒక్కరు నిన్నటి చక్కటి ప్రోగ్రాం డిసిసి అధ్యక్షులు నిన్న అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీలో పార్టీ విధానాల్లో చాలా ఆనందంగా అయింది. కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లా కష్టపడుతున్నారు, నిజంగా ఈ యొక్క జనగాం జిల్లాని ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నారో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చాలా మంచి నిర్భయంగా అన్ని అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. ఎవరు పనిమంతులు, ఎవరు పని తప్పించుకుంటారో ఆ యొక్క విధి విధానాల్లో అందరు చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భం ఏంటంటే ఎవరైనా, ఎందుకంటే పార్టీ విధానంలో ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీలు అట్లా ఒక ఐదారు మంది పేర్లు పంపవలసి వస్తుంది. కాబట్టి ఆల్రెడీ డిసిసి అధ్యక్షులు పని వారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నప్పటికీ పార్టీలో ఒక ఇదొక కార్యక్రమం కాబట్టి ఎవరైనా దరఖాస్తు పెట్టుకుంటే నిర్భయంగా దరఖాస్తు పెట్టుకోవచ్చు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి దీన్ని దిగ్విజయం చేయడానికి వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ మీట్ లో పాల్గొన్న పెద్దలందరికీ, మరి వివిధ గ్రామాల నుంచి మండలాల నుంచి వచ్చిన ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.